జై తెలంగాణ. కడియం శ్రీహరి గారు, మీరు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కష్టార్జితంతో కష్టార్జితంతో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కష్టార్జితంతో ఎమ్మెల్యేగా గెలుపొందారు. దయచేసి మీరు రాజీనామా చేయాలని కోరుతున్నాం. మీరు నీతికి నిజాయితీకి మార్పేరుగా చెప్పుకుంటూ అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీలో వెళ్ళానని ఒకసారి వెళ్ళాను అంటారు, ఒకసారి వెళ్ళలేదు అంటున్నారు. అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా బేషరతుగా స్టేషన్ ఘన్పూర్ ప్రజలు ప్రతి ఒక్కరి ఆలోచన మేరకు మీరు ఖచ్చితంగా రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే నిన్న నుంచి మీకు ఉత్తరాల ద్వారా, లెటర్ల ద్వారా మీకు ఆల్రెడీ రాజీనామా చేయాలని మీకు ఉత్తరాలు కూడా పంపించినాం. ఇంకా రేపు రేపు రానున్న రోజులలో కూడా మేము ఖచ్చితంగా శాంతియుత ధర్నాలు ఖచ్చితంగా చేపడతాం. మీరు తక్షణమే రాజీనామా చేయాలని కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకటి, రైతుల పక్షాన మీరు అభివృద్ధి కోసమే పోయారు అని అనుకుంటే అటు మన పక్కబడి ఉన్న బీర్ల ఐలయ్య గారు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచే గెలిపొందారు. ఆయన రెండు వేల కోట్లు తీసుకొచ్చారు అభివృద్ధి కోసం. పక్కనున్న నాయన రాజేందర్ రెడ్డి గారు ఇరవై వందల కోట్లు తీసుకొచ్చారు. మీరు అభివృద్ధి కోసం బీఆర్ఎస్ పార్టీగా ఎమ్మెల్యే గెలిచి కూడా ఇక్కడ పనంగా పెట్టి, అంటే మీ మీ ఎమ్మెల్యే పా టికెట్ను పనంగా పెట్టి పోయినందుకు మీ దగ్గర దగ్గర ఐదారు వేల కోట్లు రావాలి. అవి మీకు వచ్చినాయా లేకపోతే ప్రజలకు అభివృద్ధి కోసం వచ్చినాయా అనేది కూడా మాకు అర్థం కావట్లేదు. దేనికోసం మీరు పోయారు అనేది కూడా మాకు ఖచ్చితంగా స్టేషన్ ఘన్పూర్ ప్రజలకు మీరు తెలియజేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా బేషరతుగా మీరు రాజీనామా చేయాలని కోరుకుంటున్నాం. మీరు ఎలాగూ గతంలో చంద్రబాబు నాయుడు కాంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరికి వెన్నుపోటు పొడిచారు మీరు. అలాగే మా కేసీఆర్ గారు కూడా వెన్నుపోటు పొడిచే గతంలో మీరు ఉన్న టీడీపీ పార్టీ నుంచి ఎన్టీఆర్కు ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు దగ్గరికి, చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచి కేసీఆర్ గారి దగ్గరికి, ఇప్పుడు మా మా నాయకుడు కేసీఆర్ని కూడా వెన్నుపోటు పొడిచి రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు.
ఎన్టీఆర్కు ఎన్టీఆర్
ఖచ్చితంగా మీరు రాజీనామా చేయాలి. మీ వెన్ మీరు వెన్నుపోటుదారులు అని తెలిసినా కూడా మేము మీకు ఓటేసి గెలిపించాం. ఓటేసి గెలిపించుకున్నాం కాబట్టే, మాకు హక్కు ఉంది కాబట్టే మేము అడుగుతున్నాం. ఖచ్చితంగా మీరు రాజీనామా చేయాలి.
కడియం శ్రీహరి గారు రాజీనామా చేయాలన్న ఉద్దేశంతో పోస్టర్లు ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి కడియం శ్రీహరి గారు మీరు బీఆర్ఎస్ నుండి గెలిచారు కాబట్టి రాజీనామా చేయాలన్న ఉద్దేశంతో మేము మేము ఎప్పటి నుండో మొత్తుకుంటున్నాము. బీఆర్ఎస్ తరఫున గెలిచారు కాబట్టి మీరు తప్పకుండా వేరే పార్టీలో పోయింది కాబట్టి రాజీనామా చేయాలి. ఎందుకంటే అభివృద్ధి పేరుతోని మీరు పోయినా అన్నారు, మరి అభివృద్ధి కూడా ఎక్కడ కనబడతలేదు. ఎందుకంటే ఈరోజు మీరు గతంలో పదిహేను పదిహేను సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు, రెండు సార్లు ఎమ్మెల్సీగా ఉన్నారు, ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నారు, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరియు మొన్నసారి బీఆర్ఎస్ పార్టీ మీద ఎమ్మెల్యే గెలిచిండ్రు. మరి ఇన్ని పదవులు పొందినాక కూడా మీరు రాజీనామా చేయాలంటే దాని అధికారాన్ని ఇంకా మీరు అడ్డు పెట్టుకొని ఉండడం భావ్యం కాదు. ఎందుకంటే గతంలో విజయరామారావు తెలంగాణ కొరకు ఒక సంవత్సరంలో ఆయన రాజీనామా చేసిండు. మరి డాక్టర్ రాజయ్య గారు కూడా రెండు సార్లు ఓడిపోయి మూడోసారి గెలిచినప్పుడు ఆ ఎమ్మెల్యే ఆనందం కూడా లేకుండా రెండు సార్లకే అధికార పార్టీలు ఉండి కూడా రెండు రెండు సంవత్సరాలకే ఆయన రాజీనామా చేసిండు. మరి మీరు గిన్నిసార్ల పదవులు పొంది కూడా రాజీనామా చేయలేకపోతున్నారు. మరి కాబట్టి మేము కోరుకునేది రామ రాజీనామా చేయాలని తప్పకుండా. ఎందుకంటే ప్రజల నుంచి మీకు అనేక విజ్ఞప్తులు వస్తున్నాయి, ఈ పార్టీ నుండి పోయి ఆ పార్టీనే గెలిచిండ్రని. మరి కాబట్టి మీరు తప్పకుండా రాజీనామా చేయాలి. గతంలో కూడా ఎన్నో సార్లు రాజయ్య గారు కూడా రాజీనామా చేయాలని అన్నారు, ప్రజలు కూడా రాజీనామా చేయాలని కోరుతున్నారు. మరి మీరు తప్పకుండా ఒకరితోని చెప్పించుకోకుండా మీరు విద్యావేత్త, ఉన్నతమైన మేధావి, మరి కాబట్టి ఎవరితోని చెప్పుకోకుండా జీవితంలో.